తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు 12,769 గ్రామ పంచాయతీలో దాదాపు 52,000 మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నారు. వీరు 2019 నుంచి మల్టీపర్పస్ వర్కర్ విధానంతో పనిచేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సమయపాలన లేకుండా అన్ని పనులు, నైపుణ్యం లేని పనులు కూడా చేయించడం జరుగుతుంది. ఈ విధానం వల్ల రాష్ట్రంలో మల్టీపర్పస్ వర్కర్ విధానం తీసుకొచ్చాక కారోబార్, బిల్ కలెక్టర్లను, తర్వాత ఇతర సిబ్బందిని అన్ని పనులు కలిసి చేయాలనే నిబంధనల వల్ల ట్రాక్టర్ నడిపించే వాళ్ళు, కరెంటు సరఫరా పనిచేసే వాళ్ళు అనేక మంది దుర్మరణం పాలైన జరిగింది, చనిపోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో పెండింగ్ వేతనాల విషయంలో కూడా, తర్వాత కనీస వేతనాల అమలు, మల్టీపర్పస్ వర్కర్ విధానం, 51 జీవో సవరణ, దాదాపు ఇన్సూరెన్స్ సౌకర్యం, అనేక సమస్యలపై దాదాపు 34 రోజుల సమ్మె గత ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. ఈ సమ్మె జరిగేటప్పుడు ఇప్పుడున్న పాలకులు, ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం టెంట్ల కిందకు వచ్చి కనీస వేతనాలు అమలు చేస్తానని, పర్మనెంట్ చేస్తామని ఈ ప్రభుత్వం హామీ చేయడం జరిగింది. గత 7 నెలలు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. 7 నెలల తర్వాత అనేక పోరాటాల ఫలితంగా మనకు 53,000 కోట్లు రిలీజ్ అయినాయి. కానీ ఇప్పటికీ అనేక గ్రామ పంచాయతీలు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. తక్షణమే పెండింగ్ వేతనాలు అమలు చేయాలని కోరుతూ కారోబార్ బిల్ కలెక్టర్ ప్రత్యేక స్టేటస్ ఇవ్వాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, కొత్తగా పిఆర్సీలో గ్రామ పంచాయతీ ఉద్యోగులను కూడా పరిలోకి తీసుకోవాలని, కనీస వేతనాలు అమలయ్యేలోపు జీవో నెంబర్ 60 ప్రకారం అమలు చేయాలని కోరుతూ గత నెల 30న చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించాం. ఈ ప్రభుత్వము గ్రామ పంచాయతీ కార్మికులను 19,500 మందిని నిర్బంధించి పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అయినా కూడా 5,000 మందితోటి ధర్నా నిర్వహించాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా ఎటువంటి ఉత్తర్వులు జారీ చేయలేదు, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయలేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని కోరుతున్నాం. మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి సీతక్క గారు పోరాట యోధురాలు, సమస్యల పరిష్కార దిశగా ముందుకు పోయే నాయకురాలని నమ్మాము. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రభుత్వంగా ఆమె నిర్ణయం తీసుకొని పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 8న మల్టీ ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించాము. ఇంతటితోటి మా సమస్యను పరిష్కరించకపోతే, ఇంతటితోటి ప్రభుత్వం ఆలోచన లేకపోతే, మాకు ఎంపీడబ్ల్యూ రద్దుకు ఉత్తర్వులు జారీ చేయకపోతే రాబోయే కాలంలో ఇందిరా పార్కులో 48 గంటలు దీక్ష నిర్వహిస్తాము. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అప్పటి కూడా స్పందించకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరో దఫా రాష్ట్రంలో పెద్ద ఎత్తున సమ్మెకు పోవడానికి కూడా వెనకాడమని కోరుకుంటున్నాం. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి ఎంపీడబ్ల్యూ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, మా మిగతా డిమాండ్లను అమలు చేయాలని కోరుతూ చాగంటి వెంకటయ్య, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.